హాయ్ అండి అందరికీ, welcome back to my channel. పెర్ఫెక్ట్ గా రవ్వ కేసరి ఏ విధంగా తయారు చేయాలనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని నెయ్యి బాగా వేడైన తర్వాత ఇప్పుడు దీనిలోకి జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలండి. జీడిపప్పు వేగిన తర్వాత పక్క తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలోకి రెండు కప్పుల వరకు రవ్వ వేసుకొని వేయించుకోవాలండి. రవ్వ వేగేలోపు మనం మరో పక్కన స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని రెండు కప్పుల రవ్వ కోసం ఆరు కప్పుల వరకు నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. రవ్వ మంచి రంగు మారి వాసన వచ్చేటప్పుడు దీనిలోకి మరుగుతున్న నీళ్ళని కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒకటిన్నర కప్పు వరకు పంచదార వేసుకొని పంచదార మొత్తం కరిగినంత వరకు కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకు కావాలంటే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి యాలకుల పొడి, ఒక స్పూన్ వరకు నెయ్యి, అలాగే ముందు వేయించుకున్న జీడిపప్పు వేసుకొని ఒక్కసారి అంతా కలిసేలా కలిపేసి ఇప్పుడు దీన్ని సాఫ్ట్గా ఉండేటప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్ట్ అయిన రవ్వ కేసరి.